రైట్, ప్రముఖ టీవీ యాంకర్ శివజ్యోతి ఆమె ఏది మాట్లాడినా కూడా ఈ మధ్య కొంత కాంట్రవర్సీ అవుతుందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఎంతోమంది మనోభావాలకు దెబ్బతీసినటువంటి ఆ ఎంతోమంది భక్తికి విషయానికి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టేటువంటి అన్నప్రసాదం కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రసాదం మీద తన కాంట్రవర్సీ కామెంట్ చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏదైతే అక్కడ లైన్లో నించుని తన టీమ్మేట్తో అక్కడ ఉన్నటువంటి టీమ్మేట్ ఏదైతే ప్రసాదం చేజాపి అడగడం కావచ్చు, లేదంటే నిత్య సేవల సందర్భంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే నిత్య సేవలో సందర్భంగా పెట్టేటువంటి అన్నప్రసాదం ఎంతో మహాభక్తితో తినేటువంటి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మేము చేయి చాచి అడుక్కునేటువంటి మేము మేమంతా కూడా ఈరోజు ఒక్క రోజు మాత్రమే కాస్ట్లీ బెగ్గర్స్ అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అనుమానాస్పదమైనవి ఏదైతే ఇదంతా కూడా కాంట్రవర్సీ, అనుమానం కాకపోయినా సరే కాంట్రవర్సీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎంత సినీ యాక్టర్ అయితే మాత్రం, ఎంత టీవీ యాంకర్ అయితే మాత్రం, ఎంత ఫిలిం స్టోరీలు చేస్తే, లేకపోతే ఎన్ని సినిమాలు చేస్తే, ఎన్ని వీడియోలు చేస్తే, ఎన్ని సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయితే మాత్రం ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజు కోట్లాది మంది భక్తులకు దర్శనమిస్తున్నటువంటి ప్రసాదాల మీద కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సేవల మీద మీరు ఎటువంటి కాంట్రవర్సీ ఎలా మాట్లాడతారంటూ కూడా నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా నిత్య సేవలో పక్కనే ఉన్నటువంటి తన భర్తను ఆ వీడియోలో కూడా చూపించేటువంటి విధంగా తను కూడా ఏమీ అనలేక పక్కనే ఉంటూ కూడా పోనీలే అని చెప్పకుండా, లేదంటే అలా ఎందుకు మాట్లాడతావు అని చెప్పేసి చెప్పకుండా తన భర్త కూడా సైలెన్స్ అయినటువంటి విషయం ఆ వీడియోలో క్లుప్తంగా కనిపిస్తుంది. ఏదైతే తన మీ సో టీమ్మేట్ సోను ఎవరైతే ఉన్నారో అక్కడ ఆయన చేజాపి ప్రసాదం అడగడము, లేదంటే ఈ ఒక్కరోజు మాత్రమే అయిన కాస్ట్లీ బెగ్గర్స్ అయినాము ప్రసాదం బాగుందని చెప్పేసి తీవ్ర విమర్శలు కావచ్చు, తీవ్ర కాంట్రవర్సీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మా మనోభావాలకు దెబ్బతీసే విధంగా, లేదంటే ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనం ప్రకారంగా వెళ్ళేటువంటి అన్నప్రసాదం కావచ్చు, లేదంటే అక్కడ నుంచి ప్రసాదం కళ్ళకద్దుకుని తినేటువంటి మహాభక్తులు ఉంటారు, ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తున్నటువంటి ప్రసాదాన్ని మీరు ఇలా తీవ్రమైనటువంటి కాంట్రవర్సీ చేయడము, లేదంటే ఆ కమెంట్స్ హాట్ కమెంట్స్ చేయడం ఇదంతా మాకు బాగాలేదు, మీరు వెంటనే క్షమించండి, సారీ అని చెప్పేసి సోషల్ మీడియా ముఖంగా మరొక వీడియో రిలీజ్ చేయండి అని చెప్పేసి అనేక మంది హిందూ సోదరులు కావచ్చు, హిందూ పరిషత్ సంబంధించినటువంటి అనేక సంఘాలు తమ మీద డిమాండ్లు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని మీద టీటీడీ దేవాలయ చైర్మన్లకు కావచ్చు, లేదంటే అక్కడ నుండి ఉన్నతాధికారులకు ఎవరన్నా ఇంకా కంప్లైంట్ ఇస్తారా, లేకపోతే ఆ వీడియోని డిలీట్ చేసే విధంగా కూడా ఎంతోమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా కూడా ఈ యొక్క వీడియో ఎంతోమంది దగ్గరికి వైరల్ అయింది, అది కాస్త సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏదో మంచి పరంగా కావచ్చు, లేదంటే కొంతమందిని సెలబ్రిటీ అయినంత మాత్రాన, యాంకర్ అయినంత మాత్రాన ఎంతోమందిని ఆ ప్రోత్సహించాలి, ఎంతోమందిని ఆకర్షణీయంగా కనిపించేలా మీ యొక్క వేషధారణ ఉండాలి, లేదంటే ఎంతోమందికి ఇన్స్పైర్ అయ్యేలా మీ యొక్క మాటలు ఉండాలి తప్ప ఈ యొక్క విశేషాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని కావచ్చు, ప్రసాదాన్ని కించపరిచే విధంగా మీ యొక్క మాటలు కావచ్చు, మీ యొక్క కమెంట్స్ ఉన్నందున మేము ఒక యాజ్ ఏ ఫ్యాన్గా, యాజ్ ఏ అభిమానిగా మేము ఎంతో సిగ్గుపడుతున్నామంటూ కూడా తన సోషల్ మీడియా వేదికగా తనకున్నటువంటి వీడియోలో హాట్ కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతో శివజ్యోతికి ఉన్నటువంటి ఫాలోవర్స్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి తన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ I witness ఎవరైతే ఉన్నారో తను కూడా ఇటువంటి కామెంట్ చేయడం ఏమాత్రం సమంజసం కాదని వెంటనే డిలీట్ ఈ వీడియో డిలీట్ చేసే విధంగా కూడా చర్యలు కావచ్చు, లేదంటే అక్కడ ఉండే ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తామంటూ కూడా మరికొంతమంది రీపోస్ట్లతో పాటు తనకు ట్యాగ్ చేసి కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఈ యొక్క వీడియోతో కాంట్రవర్సీకి ఎక్కినటువంటి పీటలు మెక్కినటువంటి శివజ్యోతి ఆ వీడియో డిలీట్ చేయబోతుందా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నేను ఉద్దేశపూర్వకంగా చెప్పబోతుందా కూడా తన రెస్పాన్స్ వీడియో కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియా వేదికగా చర్చ నడుస్తూ ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.